శ్రీరాముని దివ్యచరితం sri valmiki ramayanam బాలకాండ ఒకటవ భాగం. శ్రీ రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు, మొత్తం ఆరు కాండలు. అవి బాల, అయోధ్య, అరణ్య, కిష్కింద, సుందర, యుద్ధకాండలు. ఆరు కాండల మీద ఒక కాండ ఉత్తరకాండ. రామాయణాన్ని ఆదికావ్యం అని అంటారు. కేవలం రాక్షస సంహారం కోసమే రామావతారము వస్తే రావణుడిని చంపిన తరువాత ఆయన అవతార సమాప్తం చెయ్యాలి. కానీ ఆయన బాలకాండలో ఒక ప్రతిజ్ఞ చేశారు. అదేంటంటే దశవర్ష సహస్రాని దశవర్ష శతాని చ, నేను పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమండలం మీద ఉండి ఈ భూమండలాన్ని అంతటిని పరిపాలిస్తా అని రాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యాలలో గడిపాడు. భగవంతుడు కనుక రాముడు తన తండ్రిని చాలా గౌరవించాడు. భగవంతుడు కనుక రాముడు నిరంతరం ధర్మాన్ని పాటించాడు. భగవంతుడు కనుక రాముడు తన జీవితంలో ఒక్క భార్యతోనే ఉన్నాడు. భగవంతుడు కనుక ఇలా అనుకుంటే రామాయణం యొక్క ప్రయోజనం ఏమీ ఉండదు. రామాయణంలో రాముడు ఒక్క భగవానుడిలాగా బతికి చూపించలేదు, ఒక మనిషిలాగా బతికి చూపించాడు. మనం ఎలా బతకాలో చూపించాడు. అందుకే రామాయణం ఎంతకాలం ఉంటుందో, ఎంతకాలం చెప్పుకుంటామో, ఎంతకాలం చదువుతామో, ఎంతకాలం రామాయణం మీద విశ్వాసం ఉంటుందో అంతకాలం మానవత్వం ఉంటుంది. మానవత్వం లేనప్పుడు మనిషిగా పుట్టి ప్రయోజనం లేదు. తల్లిదండ్రుల దగ్గర, సోదరుల దగ్గర, గురువుల దగ్గర, భార్య దగ్గర ఎలా ఉండాలో, ఒక్క మాటకి కట్టుబడి ఎలా ఉండాలో రాముడిని చూసి నేర్చుకోవాలి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతామస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడన్నా రామాయణం గురించి మాట్లాడుతుంటే స్వామి హనుమ తప్పకుండా వచ్చి వింటారు. రామ అంటే లోకులందరినీ రమింపజేసే నామం. రావణాసురుడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి నరవానరములు తప్ప అన్ని జీవరాశులతో చావు రాకూడదని వరం కోరుకున్నాడు. నరవానరాలని ఎందుకు విడిచిపెట్టావు అని బ్రహ్మ అడగలేదు. రావణుడే చెప్పాడు, ఇంతమందిని అడిగాను, నాకు నరవానరాలు ఒక లెక్క అన్నాడు. రావణుడి దృష్టిలో మనుషులకి ఉన్న స్థానం అది. నరుడంటే అంత చులకనగా చూసే రోజుల్లో నరుడిగా పుట్టి ఒక మనిషి తలుచుకుంటే ఏదన్నా సాధించగలడు అని నిరూపించినవాడు శ్రీరామచంద్రుడు. అందుకే మనిషిగా పుట్టి ప్రతి ఒక్కరూ రామనామం చెప్పాలి. కుంజతం రామ రామేతి మధురం మధురాక్షరం అరుహ్య కవితా శాఖం వందే valmiki కోకిలం. రాముడి యొక్క ఆయనం నడక కనుక దీనికి రామాయణం అని valmiki మహర్షి పేరు పెట్టారు. అలాగే ఆయన రామాయణానికి సీతాయత్చరితం, మహత్, పౌలస్త్య వధ అనే పేర్లు కూడా పెట్టుకున్నారు.